Welcome to 9TV Telugu news channel. ఈ రోజు వార్తలు.
విజయవాడ 9TV news. Vijayawada నగరంలోని పాయకాపురం ప్రాంతంలో జనసేన పార్టీ నాయకుడు సోడిశెట్టి రాధా ఆధ్వర్యంలో 9TV ప్రేక్షకుల మహాశయులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సోడిశెట్టి రాధా మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గ సమస్యల గురించి మరియు పేదలకు ఇళ్ల పట్టాల సమస్యలను వివరించారు. త్వరలో జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడి సమస్యలు లేని ప్రభుత్వంగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. విజయవాడ 9TV news reporter Nasar Vali Pathan.
నమస్కారం, నేను మీ సోడిశెట్టి రాధా, 9TV తరఫున మీ సోడిశెట్టి రాధా. ఈ సంక్రాంతి అయినా సరే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి ఇళ్ల పట్టాల పంపిణీ, అలాగే పాత ఇళ్ల పట్టాల పంపిణీ కూడా చేపట్టాలని చెప్పి 1992లో ఇచ్చిన ఇళ్ళకి ఇప్పుడు దాకా కొంతమందికి రిజిస్ట్రేషన్ జరగలేదు. అట్లాగే ఆ ఇల్లు అమ్ముకున్న వారికి ఆ ఇళ్ళ పట్టాల రిజిస్ట్రేషన్కి ఈ గవర్నమెంట్ అయినా సరే సానుకూలంగా స్పందించలేదు. కాబట్టి రేపొద్దున టీడీపీ జనసేన గవర్నమెంట్ ఏర్పడి ఆ గవర్నమెంట్లో బోండమ్మ గారు అయితే ఎవరైతే వాళ్ళైతే వాళ్ళు ఈ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి ప్రజలకి మంచి చేకూర్చాలని చెప్పి ఈ సంక్రాంతి సందర్భంగా తెలుగు 9TV news channel ద్వారా తెలపడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. 9TV Telugu news తరఫున అలాగే తెలుగు రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ సోడిశెట్టి రాధా, విజయవాడ జనసేన పార్టీ. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో మరిన్ని వెలుగులు తీసుకురావాలని చెప్పి, అలాగే కొత్త ప్రభుత్వం ఏర్పడి ఈ రాష్ట్రానికి మరింత అభివృద్ధి చేకూరాలని కోరుకుంటూ మీ సోడిశెట్టి రాధా.
చాలా ఇబ్బందులు పడుతున్నాం.
అందరికీ నమస్కారం. నేను మీ సోడిశెట్టి రాధా, విజయవాడ జనసేన పార్టీ. ఈ సంక్రాంతి సందర్భంగా అయినా సరే మన సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ఇళ్ల ప్రజలు అందరికీ నమస్కారం.